హాయ్ అండి, నమస్తే, welcome back to Sajida channel. నేను మీ సాజిదా. ఇవాళ ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ డిన్నర్లోకైనా పరోటాలాగా చేసుకోవచ్చండి. జొన్న పిండితో, ఒక కప్పు జొన్న పిండితో ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్ రాత్రి డిన్నర్లోకైనా చక్కగా చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత టేస్ట్, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, ఇప్పుడు వరకు ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్లో రెసిపీ గురించి కామెంట్ చేయండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను కదండి. జొన్న పిండి చక్కగా మిల్లులో పట్టించిందండి, అది మిక్స్ నెయ్యిలో ఫ్రై చేసుకుందాము. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నామండి. చక్కగా నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం మంట మీదే పెట్టి ఫ్రై చేయండి, ఎందుకంటే మాడుతుంది కదా, మాడకుండా చక్కగా గోల్డ్ కలర్లో రావాలండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఇది బరువు తగ్గాలనుకున్న, డయాబెటీస్ వాళ్ళకున్న హెల్దీ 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 బ్రేక్ఫాస్ట్ అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా అయినా చేసుకోవచ్చు, ఈ రాత్రి డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. 1కి 2 తినేస్తారండి, చక్కగా ఉంటుంది. తిన్నాక కడుపు కూడా లైట్గా ఉంటుంది, అంత బరువుగా ఉండదు, చక్కగా డైట్ ఫాలో అయినట్టు ఉంటుందండి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై చేస్తున్నాను. సంక్రాంతి సెలబ్రేషన్లు ఎలా జరుపుకుంటున్నాను ఫ్రెండ్స్. పల్లెటూరులో నుంచి, సిటీల నుంచి పల్లెటూర్లకి, పుట్టిళ్ళకి ఎంతమంది వెళ్తున్నారు. హ్యాపీగా సంక్రాంతి కోడి పందాలు చక్కగా వేసుకోండి, వేయండి. చూడండి ఇది ఇప్పుడు చక్కగా ఫ్రై అయింది చూసారా. ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి చక్కగా ఫ్రై అయింది పిండి. ఇప్పుడు నెయ్యి ఇది అదే ప్యాన్లో పచ్చి బఠానీలు ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, నెయ్యి అన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్. కానీ నేను ఆల్రెడీ జొన్నపిండిలో వేసాను కదా, ఇప్పుడు బఠానీలో నూనె వేసి ఫ్రై చేస్తున్నాను. చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్.
ఇది హెల్దీ అనే రెసిపీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళ వరకు, చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినే రెసిపీ. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బఠానీలు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న పిండిలో వేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు ఒక హాఫ్ కప్పు చక్కగా ఫ్రై చేసుకొని అవి కూడా పొట్టు తీసుకుని అది కూడా కలుపుకుందాము. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఒక చిన్ని ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకుని వేసుకున్నాను. చక్కగా కలుపుకుందామండి. నీరు శాతం ఉంటుంది కదా ఉల్లిపాయల్లో, ముందు మనం పిండి కలిపేసి తర్వాత వాటర్తో కలుపుకుందాము. చూడండి, చక్కగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు పిండి నీరు శాతం ఉంటుంది కాబట్టి ముందు ఫస్ట్గా ఈ విధంగా కలుపుకుందాము. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే విధంగా చక్కగా స్మాష్ మర్దన చేసుకున్నట్టు కలుపుకోవాలి మనం. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూను నువ్వులు వేసుకుందాము. 1.5 టేబుల్ స్పూను నువ్వులు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర చేత్తోనే వేసానండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు సబ్జా గింజలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సబ్జా విత్తనాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా ఉంటుంది. నువ్వులు సబ్జా గింజలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం. చూడండి, నేను చూపించిన విధంగా చేయండి. కానీ ఈ పరాటా జొన్న పిండితో పరాటా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం వేడి నీళ్ళు అవసరం లేదండి, గోరువెచ్చని నీళ్ళు కూడా అవసరం లేదు. మామూలుగా మనం పిండి ఫ్రై చేసాం కదా, ఇప్పుడు మనం కొత్తిమీర తీసుకొని ఒక పిరికెడు కొత్తిమీర తీసుకొని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. హెల్దీ రెసిపీ అండి. ఇంతకీ ఇది మాత్రం చాలా చాలా హెల్దీ రెసిపీ. జొన్న పిండి నేను మొన్న మా అత్తయ్య దగ్గరికి వెళ్ళాను కదా, మా మేనత్తోళ్ళకి మిషన్స్ ఉన్నాయండి. ఆ మిషన్లో ఆడిచ్చాను పిండి, జొన్నలు తీసుకొని షాప్లో చక్కగా మా మామయ్య గారే వేసి ఇచ్చారు. మామయ్య గారు అంటే మా మేనమామ అండి. చూడండి, ఇప్పుడు చిన్ని గ్లాస్ తీసుకొని చల్లుకుంటా పిండి పలచగా కాకుండా ముద్దగా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి, సెమీ సాఫ్ట్గా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకోండి.
చాలా హెల్దీ రెసిపీ అండి. జొన్నలతో జొన్న పిండితో జావా అవి చేసుకోవచ్చు, పరాటాలు చేసుకోవచ్చు, చపాతీ జొన్న రొట్టె చేసుకోవచ్చు, జొన్న పిండితో రొట్టె చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలిపాను చూసారా, సెమీ సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక కవర్ తీసుకొని ఒక కవర్కి ఆయిల్ రాసుకుందాం ఫ్రెండ్స్. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా లేకపోతే కవర్ ఉంటే కవర్ రాసుకొని పెట్టుకుంది. చూడండి, కొంచెం ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఇందాక చపాతీ పిండి తీసుకున్నాను చూసారా, ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కవర్కి అటు సైడ్ ఇటు సైడ్ చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పిండి కలుపుకున్న, సారీ ఫ్రెండ్స్, ఇది కెమెరా కొంచెం బ్యాక్ వచ్చేసింది, నేను చూసుకోలేదు, చూసుకోకుండా నేను చపాతీ చేశాను అనుకుంటా. కొంచెం కొంచెం తీసుకొని మనం చపాతీలాగా చేసుకుందాము. ఇటు సైడ్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇది నేను పెట్టుకున్నాను, నాకేమో రాదు కెమెరా సరిగా ఫిట్ చేయటం, పిల్లలైతే చేసేవాళ్ళు. చపాతీ చేసేది సరిగా కనిపించలేదు ఫ్రెండ్స్, ఏమనుకోగాకండి, కానీ చక్కగా వచ్చిద్దండి. సారీ ఫ్రెండ్స్, ఇదొక్క మీ మిస్టేక్ని కొంచెం అర్థం చేసుకోండి. చపాతీ చేసేది మీకు చూపించలేదు అనుకుంటా, సారీ ఫ్రెండ్స్. చూపు కనిపిస్తుంది అనుకున్నాను, సారీ అండి, సారీ. అయ్యయ్యా, అస్సలు చపాతీ చేసేదే కనిపించలేదండి. పిండి కలపటం మొత్తం కనిపించింది కానీ క్లారిటీగా చపాతీ చేసేది అటు సైడ్ పెట్టాల్సింది ఇటు సైడ్ చేశానండి. అయ్యో, కానీ చక్కగా వచ్చినాయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తీస్తాను కదా, దాని మీద నుంచి తీస్తాను, చక్కగా వచ్చిందండి. ఏదో ఒకటి మిస్టేక్ చేస్తానే ఉంటాను ఫ్రెండ్స్. పిల్లలు అందుకే అంటారు, నేను ఉన్నప్పుడు తీయచ్చు కదమ్మా, మేము ఉన్నప్పుడు తీయచ్చు కదా అంటారు. నాకేమో పిల్లలు వచ్చి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి కాలేజ్ నుంచి వచ్చి స్ట్రెస్ అయిపోతారు కదా, అందుకు నేను ఇంకా నేనే పెట్టుకున్నానండి. చూడండి, చక్కగా రావటం చక్కగా వచ్చింది, కానీ మీకు సరిగా చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకోసారి ఈ మిస్టేక్ ఇంక రెండోసారి చేయను ఫ్రెండ్స్, ఇది ఒక్కసారికి ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. కానీ ఇందులో ఈ రెసిపీలో జొన్న పిండితో చపాతీలాగా పిండిలా రొట్టెలాగా చేసుకుంటే ఇందులో నువ్వులు, పల్లీలు అవి పచ్చి బఠానీలు వేసుకున్నాం కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో హెల్దీ అయిన రెసిపీ. బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ రాత్రి డిన్నర్లో కానీ ఏ విధంగా చూడండి చక్కగా వచ్చిందండి, కానీ చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక ప్యాన్ మీద ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం మళ్ళీ ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి.
ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే మనం హెల్దీ రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్లోకి సరిపోతుంది. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీ కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. లైక్ చేస్తున్నందుకు ఎక్కడ స్కిప్ మాత్రం చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి చక్కగా వచ్చింది. ఇంకొక ఇది ఈ విధంగా చక్కగా కలుసుకున్నాం అనుకోండి. ఈ మిస్టేక్ వచ్చిన దాకా నా మిస్టేక్ వచ్చింది కదండి, ఇప్పుడు అప్లోడ్ చేయాలన్నా నాకు ఎంతో బాధగా ఉంది, కానీ అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా మనం చేసుకుంటే హెల్దీగా బ్రేక్ఫాస్ట్లోకి మన పొట్ట కూడా బరువుగా అవ్వకుండా తేలిగ్గా హ్యాపీగా డే అంతా ఎంతో మార్నింగ్ డే అంతా చక్కగా హెల్దీ హుషారుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకి కొత్త కొత్త రెసిపీస్తో వస్తాను ఫ్రెండ్స్. ఇంకో పరాటా కూడా వేసాను చూడండి అదే విధంగా. అది ఫస్ట్ ఇది చూపించాను అనుకున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇది ఒక్కసారిలేండి, ఈసారి ఇలాంటి మిస్టేక్ ఇప్పుడు చేయను ఫ్రెండ్స్. చక్కగా నూనె చాలా చాలా తక్కువ పట్టిద్దండి ఈ బ్రేక్ఫాస్ట్లకు మనకి. పిల్లలైనా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఎంతోమంది చక్కగా చేసుకుని తినే హెల్దీ పరాటా అండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching అండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి friends. Thank you for watching friends. Bye bye అండి. See you. Happy Sankranti. Sankranti శుభాకాంక్షలు అండి. ముందుగా అందరూ హ్యాపీగా పండగ చేసుకోండి. Bye bye friends.